దేశంలోనే ఇది సూపర్ ఎఫ్.ఐ.ఆర్. ఏఐని తలదన్నేలా ఒక నిమిషంలోనే కేసు నమోదు, ఫిర్యాదు తీసుకోవడం, దానిని చదవడం, జనరల్ డైరీలో ఎంట్రీ చేయడం, కంప్యూటర్లోకి ఎక్కించడం, ఇదంతా కేవలం ఒక్క నిమిషంలోనే జరిగిపోతుంది. షాక్కు గురై అర్థం కాక అవాకైన ఏఐ. రాచకొండ కమిషనరేట్ Pahadisharif Police స్టేషన్లో వెలుగు చూసిన ఘటన. హైడ్రా ఏసీపీ తిరుమల రాత్రి వేళలో 8 గంటలకు పిటిషన్ ఇవ్వడంలో మతలబేంటి? ఫిర్యాదు చేసిన మహిళ నోటీస్ తీసుకొని పోలీస్ స్టేషన్కి ఎందుకు రాలేకపోతుంది? హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఏసీబీ విధులు అప్పజెప్పిందా? లేఅవుట్లో పార్కులపై హైడ్రాకు హక్కులుండి రోడ్లపై లేవడంలో దాగి ఉన్న మర్మమేంటి? మహేశ్వర మండలం తహసీల్దార్ వాస్తవాలు బట్టబయలు చేయాలి. రంగారెడ్డి జిల్లా కలెక్టర్ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్న స్థానిక ప్రజలు. చూసుకుంటే పలుకుబడి డబ్బు అనేది ఎంత పనైనా చేస్తుంది అని పెద్దలు చెబుతుంటారు. ఇప్పుడు అదే నిజమైంది. తనకున్న పలుకుబడి డబ్బుతో సమాజంలోని అన్ని వ్యవస్థలను అధీనంలోకి తెచ్చుకుంటున్నాడు ఈ పెద్ద మనిషి. ఆక్రమణ దాడులు గుండాల్లో రైళ్లు పరిగెత్తించిన హైడ్రాను సైతం ఆక్రమణదారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించిన హైడ్రాను సైతం నిర్వీర్యం చేసి తన దారికి తెచ్చుకున్నాడు. అలాగే పోలీసుల వ్యవస్థను సైతం మేనేజ్ చేస్తున్నాడు. ప్రభుత్వాలు ఏవైనా తనకు అనుకూలంగా మలుచుకుంటున్నాడు. ప్రభుత్వ ఆస్తులను, ప్రజల ఆస్తులను నిర్మమంగా కబ్జాలు చేస్తూనే ఉన్నాడు. ఎన్ని ఫిర్యాదులున్నా, కోర్టు ఆదేశాలున్నా కేర్ చేయడం లేదు. ఆయనే వర్టెక్స్ వర్మ. ఏ ధైర్యంతో ఇతగాడు ఇంతగా రెచ్చిపోతున్నాడో అర్థం కాని ప్రశ్న. సో ఒకసారి ఇది పూర్తిగా కూడా మనం చూద్దాం దీని గురించి. సో రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ మున్సిపాలిటీ పరిధిలోని మంకల్ గ్రామ శివార్లో వర్టెక్స్ డిస్ట్రిక్ట్స్ వర్టెక్స్ ఫ్లోరం పేరుతో బోగస్ పత్రాలతో అమ్ముడుపోయిన అధికారుల సహాయంతో అక్రమ వెంచర్ నెలకొని ఉంది. ఈ యొక్క అక్రమ వెంచర్లో ఫ్లాట్లు కొన్నారా అయితే అంతే సంగతులు అంటున్నారు పలువురు సామాజికవేత్తలు. పట్టపగలే జాతి సంపద అయిన చెరువులను పూడ్చడం, కబ్జా చేసి అమాయకులకు అంటగట్టి కోట్లు కొల్లగొట్టడం వర్టెక్స్ వర్మకు వెన్నతో పెట్టిన విద్యగా మారింది. కబ్జాలు చేయడం, అధికారులను మేనేజ్ చేయడంలో దిట్టగా మారాడు వర్టెక్స్ వర్మ. ఇదే విషయంలో చైతన్య రెడ్డి అనే మహిళకు సంబంధించిన పట్టా భూమిలో నుండి ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతి లేకుండా కబ్జా చేసి దౌర్జన్యంగా 150 ఫీట్ల రోడ్డు వేశాడని హైదరాబాద్తో పాటు పలు కార్యాలయాల్లో ఫిర్యాదు చేసినట్టు తెలిసింది. ఇదే విషయంలో ఫిర్యాదు చేసిన మహిళను ప్రాథమికంగా తన భూమిలోకి తాను వెళ్తే సంబంధిత పోలీస్ అధికారులు వర్టెక్స్ వర్మకు తొత్తుగా మారి పోలీస్ వాహనంలో ఎక్కించుకొని భూమి యజమాని ఫిర్యాదురాలైన మహిళను వర్టెక్స్ వర్మ లాంటి పెద్ద మనిషితో పెట్టుకుంటావా, ఇట్టి భూమిలో ఇలాంటి చర్యలు చేపట్టలేమని వాళ్ళు చాలా పెద్దవాళ్ళని చెప్పి బెదిరించడం జరిగింది. ఇది బట్టబయలైన విషయం విదితమే. కాగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చేతులెత్తేసినట్లు తొలుత చైతన్య రెడ్డి అనే మహిళ ఆరోపణ చేశారు. మరోవైపు చెరువులను సైతం పూర్తిగా కబ్జా చేసిన వర్టెక్స్ వర్మపై ఇరిగేషన్ అధికారులకు కేసు నమోదు చేసి చేతులు దులుపుకున్నారు. ఇది ఇలా ఉంటే హైడ్రా కమిషనర్ రంగనాథ్ హైడ్రా మీడియా గ్రూప్లో ఇరిగేషన్ అధికారుల సంతకాలు ఫోర్జరీ చేసి నకిలీ ఎన్ఈఓ సృష్టించారని అందుకు సంబంధించిన ఓ వార్తను గ్రూప్లో పెట్టారు. ఇంత దర్జాగా తెలంగాణ ప్రజల ఆస్తిని పట్టపగలే దోచుకుంటున్న వర్టెక్స్ వర్మను నేటికి అరెస్టు చేయకపోవడంపై మతలబేంటి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇంటర్వ్యూలో ఫ్లాట్లు కొనేవారు నష్టపోవద్దని, అక్రమాలను సక్రమంగా చేస్తామన్న విధంగా వర్టెక్స్ వర్మకు అనుకూలంగా మాట్లాడడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సామాన్యులు నష్టపోవద్దని కబ్జాదారులకు ఎలా సహకరిస్తారనే ఆరోపణలు ఈ ప్రాంతాల్లో బలంగా వినిపిస్తున్నాయి. వీటన్నిటినీ కప్పిపుచ్చడానికే హైడ్రా కమిషనర్ రంగనాథ్ తన మేధస్సుకు పనిపెట్టి భూ యజమానురాలైన చైతన్యరెడ్డిని హైడ్రా కార్యాలయానికి పిలిపించి కొత్త నాటకానికి తెరలేపారని చర్చలు సైతం బాహటంగానే వినిపిస్తున్నాయి అన్నమాట. అయితే మొత్తంగా కూడా ఈ చైతన్యరెడ్డి అనే మహిళ భూమి ఏదైతే ఉందో ఇది కబ్జా చేశారు వర్టెక్స్ వర్మ. దీనికి ఈ రంగనాథ్ అనే వ్యక్తి దీనికి హెల్ప్ చేస్తా ఉన్నాడు అనమాట. అందులో భాగంగానే భూ యజమానురాలు దగ్గర 50 లక్షలు హైడ్రా పేరు చెప్పి రోడ్డును తొలగిస్తామని లంచం డిమాండ్ చేశారని తన కేసు వాదిస్తున్నటువంటి న్యాయవాది ప్రవీణ్ సుంకర్ నరేష్ అనే న్యాయవాదికి మరి ఒక వ్యక్తిపై హైడ్రా కార్యాలయంలో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అందులో భాగంగా ఫిర్యాదురాలికి బదులు హైడ్రా ఏసీబీ కమిషనర్ పప్పుల తిరుమల రాచకొండ కమిషనరేట్లోని Pahadisharif Police స్టేషన్లో రాత్రి 8 గంటలకు 4/9/2025 రోజున పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బహిరంగంగానే తెలిపారు. ఇక్కడే పెద్ద ట్విస్ట్ మొదలైంది. హైడ్రా ఏసీపీ పుప్పల తిరుమల రాత్రి 8 గంటలకు ఫిర్యాదు ఇవ్వడం, దానికి సంబంధిత పోలీస్ అధికారి చదవడం, జనరల్ డైరీలో ఎంటర్ చేయడం, ఆ తర్వాత రైటర్ కంప్యూటర్లో ఆ మ్యాటర్ అంతా టైప్ చేయడం, ఎఫ్ఐఆర్ ప్రింట్ కావడం అంతా ఒక నిమిషంలోనే జరిగింది. ఏఐని తలదన్నేలా ఒక నిమిషంలో కేసు నమోదు చేయడం దేశంలోనే సూపర్ ఎఫ్ఐఆర్గా దీన్ని పరిగణించవచ్చని పలువురు మేధావులు చర్చించుకుంటున్నారు. నిజంగా మరి ఒక నిమిషంలో ఇప్పుడు పోలీస్ స్టేషన్కి మనం కేసు వేయడానికి పోయినప్పుడు ఒక గంట పడుతుంది, అవసరమైతే ఒక రోజు కూడా పడుతుంది. ఈ ఒక నిమిషంలో అయిందంటే ఇది ఏఐ కంటే సూపర్ ఫాస్ట్ అని చెప్పొచ్చు. ఏఐ కూడా అవాకయ్యే విధంగా ఒక నిమిషంలోనే ఈ వ్యవహారం అంతా జరగడం నేడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఇది ఇలా ఉంటే తన దగ్గర లంచం తీసుకున్నారని హైడ్రా ఆఫీసులో ఫిర్యాదు చేసిందని తెలుస్తుంది. కానీ ఇక్కడ సామాన్య ప్రజలకు వస్తున్న అనుమానం ఏంటంటే ఎవరైనా ఏదైనా పేరుతో లంచం అడిగితే తక్షణమే ఏసీబీ అధికారులను ఆశ్రయిస్తారు. దానికి ప్రత్యేక చట్టం, కోర్టులు ఉంటాయి. ఏదైనా లంచం ఎవరైనా తీసుకుంటే డబ్బు రూపకంగా తీసుకుంటారు, అప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు. ఇది జగమెరగని సత్యం. కానీ విచిత్రం ఏంటంటే ఇక్కడ బాధితురాలు ఫిర్యాదులు ఇచ్చినా పట్టించుకొని హైడ్రా చైతన్యరెడ్డి అనే మహిళను కార్యాలయానికి పిలిపించుకొని కొన్ని నెలల తర్వాత ఫిర్యాదు చేశారని అందులో చెక్కుల రూపేణా లంచం తీసుకున్నట్లు ఆరోపించారు. ఎక్కడైనా చెక్కు అనేది వైట్ మనీ అధికారికంగా చట్టబద్ధంగా జరిగే ట్రాన్సాక్షన్, ఇది లంచంగా ఎలా పరిగణించారు అని ప్రజల మదిలో మొదలైంది. మరొక విషయం ఏంటంటే ఫిర్యాదుదారు నేరుగా ఫిర్యాదు చేయకుండా హైడ్రా ఏసీపీ పుప్పాల తిరుమల ఫిర్యాదు చేశాడు. చైతన్యరెడ్డి న్యాయవాదికి ఫీజు రూపేణా చెక్కులు ఇచ్చింది మడికొండలోని చైతన్యరెడ్డి ఆఫీస్లోని న్యాయవాది చెప్తున్న మాట. ఒకవేళ హైడ్రా అధికారులు చెప్పినట్లు లంచం తీసుకుంటే ఆ డబ్బులు ఎక్కడ అన్నది తేలాల్సి ఉంది.
ఏసీబీ అధికారులు చేయాల్సిన విధులను హైడ్రా చేయడం ఏంటనే వాదనలు సైతం వినిపిస్తున్నాయి. ఏసీబీ అధికారులు చేయాల్సిన పనిని కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చేయడంతో హైడ్రాకు అలాంటి అధికారాలు ఎలా వచ్చాయంటూ న్యాయవాది వాదిస్తున్న ప్రశ్న. కొన్ని నెలల తర్వాత అది కూడా హైడ్రాలోని ఏసీబీ స్థాయి అధికారి పోలీస్ స్టేషన్లో బాధితుడిలాగా ఫిర్యాదు చేయడం పలు అనుమానాలకు తావిస్తుంది. అంతేకాకుండా అక్రమ కబ్జాలపై చర్యలు చేపట్టాల్సిన కమిషనర్ రంగనాథ్ ఓ ఛానల్ ఇంటర్వ్యూలో అక్రమంగా చేసిన వెంచర్పై చర్యలు చేపట్టకుండా అందులో కొనుగోలు చేసిన కస్టమర్లు నష్టపోకుండా చూడడమే రంగనాథ్ బాధ్యత అనడం పలువురిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ప్రభుత్వ భూమి అని మరోసారి పట్టా భూమి అని హైడ్రా కమిషనర్ రంగనాథ్కు మహేశ్వరం మండల తహసీల్దార్ సబ్మిట్ చేశారని కమిషనర్ రంగనాథ్ చెప్పడంలో వాస్తవం ఎంత? రెవెన్యూ అధికారులు ఇలా ఇష్టారీతిలో రిపోర్టులు మార్చవచ్చా? ఏం జరిగిందో తహసీల్దార్ వాస్తవాలు బట్టబయలు చేయాలని పలువురు సామాజికవేత్తలు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ తహసీల్దార్ హైడ్రా కమిషనర్ చెప్పినట్టుగా రెండు రిపోర్టులు ఒకే భూమిపై హైడ్రాకు సబ్మిట్ చేస్తే సదరు విషయంపై రంగారెడ్డి జిల్లా కలెక్టర్ స్పందించి చర్యలు చేపట్టాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. వర్టెక్స్ వర్మ రంగారెడ్డి జిల్లా పరిధిలో చేసిన చెరువుల కబ్జాలు, చేస్తున్న అక్రమ నిర్మాణాలకు సంబంధించి సృష్టించిన నకిలీ ఇరిగేషన్ ఎన్వీఓలకు సంబంధించి మరిన్ని అక్రమ ఆధారాలతో సహా బట్టబయలు చేయనుంది. Aadab Hyderabad, మా అక్షరం అవినీతిపై అస్త్రం. మొత్తంగా చూసుకున్నట్టయితే మనకు చాలా క్లియర్గా తెలుస్తూ ఉంది ఈ రంగనాథ్ మరి లంచం తీసుకున్నాడా, నిజంగా లంచగొండియా, మరి లేదంటే ఇటు సైడ్ చూసుకుంటే ఈ మహిళ ఎవరైతే ఉన్నారో ఆవిడ మోసపోయిందా, లేదంటే ఈ వర్టెక్స్ వర్మ ఉన్నాడు కదా అతను కబ్జా చేస్తే ఈ కబ్జాకి రంగనాథ్ తొత్తుగా మారుతున్నాడా, లేదంటే దీంట్లో వేరే ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదంటే వేరే ఆఫీసర్లు కానీ ఎవరైనా ఉన్నారా, పూర్తి డీటెయిల్స్ కూడా మనకు తెలియాల్సి ఉంది. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా కూడా ఉండే ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఇది ఏదైతే ఉందో కేసు సంబంధించినటువంటిది ఏఐ కంటే కూడా ఇది చాలా ఫాస్ట్ అన్నట్టు. ఒక్క నిమిషంలో, ఒకటే నిమిషంలో కేసు ఫైల్ చేయడం, ఎఫ్ఐఆర్ రాయడం, దాన్ని ఇలా తీయడం కూడా అది మీరేమనుకుంటున్నారు చెప్పండి? ఏఐ ఫాస్ట్ అంటారా లేదంటే ఈ ఎఫ్ఐఆర్ ఇంత ఫాస్ట్గా ఫీల్ అయింది ఇది అంటారా? ఒకసారి చెప్పండి. అలాగే మీరు ఈ రంగనాథ్ గురించి ఏమంటారు? నిజంగా ఈ దీని గురించి చాలామంది కూడా మాట్లాడుతున్నారు. బయట లాయర్లు సుంకర అనే నరేష్ అనే వ్యక్తి బయటకు వచ్చి దీని గురించి మాట్లాడాడు. అండ్ ఈ చైతన్య రెడ్డి అనే అమ్మాయి మాత్రం దీని గురించి ఎక్కడ బయటకు వచ్చి కానీ మీడియా ముందుకు వచ్చి కానీ మాట్లాడట్లేదు. సో మొత్తంగా ఇది మాత్రం సూపర్ ఎఫ్ఐఆర్గా దీనికి రికార్డ్ ఇవ్వచ్చు అని చెప్పి చెప్తా ఉన్నారనమాట.